ఎప్పుడు లేదండి మా ఆయనకి, మా అత్తకి, మా మామకి ఫోన్‌లో యుద్ధం జరిగిందండి బాబు. మా ఆయన గారు పెద్ద పెద్దగా అరిచేస్తున్నారు. "ఏ నాన్న, నేనింత బాగా చూసుకుంటున్నాను. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ తిప్పుతున్నాను. ఏం కావాలంటే అవి కొనిస్తున్నాను. నాలాగా చూసుకునే కొడుకు అసలు మీకు దొరుకుతాడా?" అని చెప్పేసి తెగ అరిచేస్తున్నారండి మా మామగారిని. మా మామగారు కూడా అరుస్తున్నారండి. "ఏరా, మీ ఆవిడకి సంవత్సరంన్నర క్రితం నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అని అన్నీ తెగ హాస్పిటల్ చుట్టూ తిప్పావు కదరా! ఎన్ని డబ్బులు అవగొట్టేసిందిరా నీ పెళ్ళాము. ఏదో టీవీలో యాడ్ చూసి శ్రీ రఘురామ ఫర్నిచర్స్‌లో పరుపు కొన్నారన్నారు. మేము వచ్చినప్పుడల్లా ఆ పరుపు మీద పడుకుంటుంటే మాకు కూడా నొప్పులు లేకుండా ప్రశాంతంగా ఉంటున్నాయిరా, హాయిగా నిద్రపోతున్నామని ఎన్నిసార్లు చెప్పాంరా. నిన్నగాక మొన్నొచ్చి నీ పెళ్ళానికైతే పరుపు కొన్నావు. నీకోసం ఇంత కష్టపడి ఈ వయసులో ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులైందిరా, మాకేమన్నా పరుపు కొన్నావా అని చెప్పి తెగ తిడుతున్నారండి. వాళ్ళ బాధ మాకు పరుపు కోసమా అని అర్థమైపోయి మళ్ళీ శ్రీ రఘురామ ఫర్నిచర్స్కి వెళ్ళిపోయండి. వాళ్ళకి మంచి పరుపు కొనుక్కొని తీసుకెళ్ళి ఇస్తే మా మా అత్త మామ ఎగిరి గంతులేశారండి. ఈ వయసులో వాళ్ళకి కావాల్సింది ప్రశాంతమైన.